Warangal జిల్లాలో కిడ్నాప్ డ్రామా కలకలం రేపింది. పోచమ్మ మైదాన్కు చెందిన ఆదిల్ సోని అనే యువకుడు ఆన్లైన్ బెట్టింగ్స్ కు అలవాటు పడి అప్పుల పాలయ్యాడు. అప్పులు ఇచ్చిన వారు తిరిగి అడుగుతుండటంతో తనకు తానే కిడ్నాప్ చేసుకుని డ్రామా చేశాడు. తనని ఎవరో కిడ్నాప్ చేశారని, 10 లక్షలు ఇస్తే వదిలేస్తానని అంటున్నారని తన తండ్రికి ఫోన్ చేశాడు. దీంతో తండ్రి అశోక్ పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఆదిల్ సోనీని గుర్తించారు. ఇక అదుపులోకి తీసుకుని విచారించగా ఓ ఆటో డ్రైవర్ సహాయంతో కిడ్నాప్ డ్రామా ఆడినట్లు అసలు విషయం బయటపెట్టాడు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
ప్రతిభ, వరంగల్లో చిరు వ్యాపారి కొడుకు కిడ్నాప్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. అయితే మిస్టరీ ఛేదించిన తర్వాత పోలీసులు ఈ వాస్తవాలు తెలిసిన తర్వాత వాళ్ళు ఒక్కసారిగా అవాక్కకు గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆన్లైన్ బెట్టింగ్ లో అప్పుల పాలై తనంతట తానే కిడ్నాప్ డ్రామా ఆడినట్లుగా పోలీసుల విచారణలో వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటన మట్వాడా పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోచమ్మ మైదానికి చెందినటువంటి చిరు వ్యాపారి ఆదిత్య సోనీని కిడ్నాప్ చేశామని గుర్తులేని వ్యక్తి ఆ ఫోన్ కాల్ చేపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. 10 లక్షల రూపాయలు ఇస్తే వదిలేస్తామని అతని తండ్రి అశోక్ కు ఫోన్ ద్వారా బెదిరింపులు పాల్పడ్డారు. అయితే పోలీసులు ఆ తర్వాత తండ్రి అశోక్ ఆశ్రయించినటువంటి పరిస్థితి కనబడుతుంది. సెల్ నెట్వర్క్ ఆధారంగా కిడ్నాప్ ఆ డ్రామాకు పోలీసులు తెరదింపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఓ ఆటో డ్రైవరు ఆ సహాయంతో తన కొడుకే కిడ్నాప్ డ్రామా ఆడినట్లుగా తేలడంతో పోలీసులు కావచ్చు, కుటుంబ సభ్యులు, స్నేహితులంతా షాకు గురైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేసి ఆ నిందితులు ఎవరెవరైతే కావచ్చు, ఆ కొడుకు మిగతా ఎవరైతే ఫోన్ చేశారో వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక కొడుకే అతను అప్పులు చేసి ఇలా లక్షల్లో సంబంధించిన బెట్టింగ్ కు పాల్పడి డబ్బులు కోల్పోయిన తర్వాత అప్పులు కట్టేందుకు ఒక తండ్రినే కిడ్నాప్ వ్యవహారం నడిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ వ్యవహారం ఇప్పుడు వరంగల్ ఉమ్మడి జిల్లాలో చాలా చర్చనీయాంశమైన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ప్రతిభ.
రైట్ తిరుపతి.
నిన్న అంటే తేదీ 8 సెప్టెంబర్ రోజున మాకు లక్ష్మీకాంత్ సోనా అనే వ్యక్తి, లోకల్ వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ అన్న అశోక్ కుమార్ కొడుకు అయినటువంటి అభిత్ సోని అనే 31 ఇయర్స్ కలిగిన వ్యక్తి మరి సాయంత్రం 3 ఆ ప్రాంతం నుంచి కనిపించట్లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 7:30 8 ప్రాంతంలో ఆ టైంలో మేము మిస్సింగ్ కేసు కింద కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే కేసు విచారణల క్రమంలో తేలిన విషయం ఏంటంటే అతని భార్యకి తర్వాత వాళ్ళ ఫాదర్కి ఒక నెంబర్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి. అతని నెంబర్ నుంచే ఫోన్ కాల్ చేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అజిత్ సోని ముందుగా కాల్ చేసి నేను ఇట్లా కిడ్నాప్ అయినా నన్ను ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు చెప్పినట్టు నేను ఈవినింగ్ టైంలో. అలాగే తర్వాత అదే నెంబర్ నుంచి వేరే వాళ్ళు కాల్ చేసి మరి ఒక 10 లక్షల రూపాయలు తీసుకొని నేను చెప్పిన కాడికి రావాలి, ముందు డబ్బులు తయారు చేయండి అని చెప్పినట్టుగా మీ కొడుకుని బంధించాము, మీరు కనుక టైంలో 8 గంటల లోపు మీరు డబ్బులు ఇవ్వకపోతే కనుక చంపేస్తామని చెప్పిన క్రమంలో మరి మేము వెంటనే అలర్ట్ అయిపోయి కేసును మరి ఆల్టర్ చేయడం జరిగింది. ఎక్స్టార్షన్ దాని కింద ఆల్టర్ చేసినాం. అట్లా విధంగా మరి విచారిస్తున్న క్రమంలో ఆ లొకేషన్ అవి తీసుకున్నాం. తర్వాత మిగతా రకాలు కూడా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి వాళ్ళు లోకల్లో ఒక లాడ్జ్లో నైట్లో ఉన్నట్టు మాకు తెలిసింది. ఆ తర్వాత వాళ్ళు బయటికి రావడం జరిగింది. మరి అక్కడ ఇక్కడ తిరిగి మరి పారిపోదాం అనుకునే క్రమంలో మరి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.